Brought you by V-Guard.
తెలంగాణలో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థుల ఫైనల్ లిస్ట్ రెడీ అయిపోయింది. మొన్న సీఎం రేవంత్ రెడ్డి కేసీ వేణుగోపాల్తో సమావేశమై మూడు పెండింగ్ స్థానాలపై కసరత్తు చేశారు. ఇరవై నాలుగు గంటల్లో జాబితా ప్రకటిస్తామని కేసీ వేణుగోపాల్ చెప్పారు. ఈ లెక్కని వాళ్ళ సాయంత్రం వరకు ఖమ్మం, కరీంనగర్, హైదరాబాద్ స్థానాలకు అభ్యర్థులు ప్రకటించే ఛాన్స్ ఉంది. దీంతో ఆశావహుల్లో ఇప్పుడు ఉత్కంఠ రేగుతోంది. దీనికి సంబంధించిన breaking news మనం చూస్తున్నాం. తెలంగాణలో కాంగ్రెస్ పెండింగ్ సీట్ల కసరత్తు పూర్తయిపోయింది. ఇవాళ మిగిలిన మూడు స్థానాలకు ఎంపీ అభ్యర్థుల్ని ప్రకటిస్తారు. ఖమ్మం, కరీంనగర్, హైదరాబాద్ అభ్యర్థుల పేర్లు దాదాపుగా ఖరారైపోయాయి. ఖమ్మం పొంగులేటి ప్రసాద్ రెడ్డి, కరీంనగర్ వెలిచాల రాజేందర్, హైదరాబాద్ నుంచి సమీరుల్లా ఖాన్ పేర్లు దాదాపుగా ఖరారైనట్టుగానే తెలుస్తోంది. హాట్ సీట్ గా మారిపోయింది ఖమ్మం లోక్సభ సీట్. పొంగులేటి ప్రసాద్ రెడ్డితో పాటు మండవ, మల్లు నందిని పేర్లు కూడా పరిశీలనకు వచ్చాయి. అయితే పొంగులేటి ప్రసాద్ రెడ్డికి ఇస్తే మిగతా వాళ్ల పరిస్థితి ఏంటి అన్న టెన్షన్ కూడా అలాగే ఉంది. అలాగే కరీంనగర్, హైదరాబాద్ లో ఆశావాహుల సంగతి ఏంటి అన్న ప్రశ్న కూడా ఉత్పన్నమవుతోంది.
Come, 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 my love, please don't say no, baby. Come, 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 my love.
V-Guard air coolers extra large cooling pads తో మంచి మంచి వాళ్లను కూడా చల్లబరుస్తుంది. V-Guard air coolers, long lasting cooling.
ఎల్లుండి నుంచి నామినేషన్ల ప్రక్రియ మొదలు కాబోతున్న నేపథ్యంలో ఇక కాంగ్రెస్ కూడా ఫైనల్ లిస్ట్ ని రెడీ చేసింది. ఈ సాయంత్రానికి ఆ జాబితా ప్రకటించే అవకాశం ఉంది. మా ప్రతినిధి ప్రభాకర్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. ప్రభాకర్, ఇప్పుడు నేను చెప్పిన ఈ మూడు పేర్లు ఆల్మోస్ట్ ఫైనల్ అయిపోయినట్టే అంటున్నారు. మళ్ళీ ఏమన్నా చేంజెస్ ఉండే అవకాశం ఉందా సాయంత్రం లోపు?
రైట్, ఈరోజు సాయంత్రం కానీ రేపటికల్లా ఈ లిస్ట్ అయితే ఫైనలైజ్ అయ్యే అవకాశం ఉంది. దాదాపుగా చాలా రోజుల నుంచి కూడా ఈ ఖమ్మం ఒక్క సీటు పైన చాలా కన్ఫ్యూజన్స్ వస్తూనే ఉన్నాయి. ఇది హాట్ సీట్గా కాంగ్రెస్ పార్టీ భావిస్తున్న నేపథ్యంలో ముగ్గురు మంత్రుల కుటుంబ సభ్యులు, ఒకటి ఇందాక మనం చెప్పుకున్నట్టుగా పొంగులేటి ప్రసాద్ రెడ్డి, ఇతను పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మంత్రిగా ఉన్నారు, ఆయన సోదరుడు. దాంతోపాటుగా మల్లు నందిని భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎంగా ఉన్నారు, అతని సతీమణి. దాంతోపాటుగా తుమ్మల యుగంధర్ పేరు కూడా కొద్ది రోజులుగా ప్రచారం జరిగింది, తుమ్మల నాగేశ్వరరావు తనయుడు. సో ఈ మూడు పేర్లు కూడా ప్రచారం జరిగాయి. సో దాంతో పాటుగా నిజామాబాద్ మాజీ మంత్రి, నిజామాబాద్ జిల్లా నుంచి ఉన్న మాజీ మంత్రి మండవ పేరును కూడా ప్రచారంలోకి తీసుకొచ్చారు. కాకపోతే ప్రసాద్ రెడ్డి వైపే ఇప్పటివరకు అయితే అధిష్టానం మొగ్గు చూపుతుంది అనేది అయితే తెలుస్తుంది. సో ఈ ఖమ్మంతో పాటుగా హైదరాబాద్, అట్లాగే కరీంనగర్, కరీంనగర్లో వెల్చాల రాజేందర్రావు, హైదరాబాద్లో సమీరుల్లా ఖాన్, ఈ ఈ రెండు పేర్లను అయితే దాదాపుగా ఖరారు చేసినట్టుగా తెలుస్తుంది. ఉన్న కన్ఫ్యూజన్ అల్లా కూడా ఖమ్మం సీటు పైనే, ఖమ్మం సీటు ఫైనలైజేషన్ కోసమే ఈ మూడు రెండు సీట్లు, మిగతా రెండు సీట్లు ఆగుతున్నాయి అనేది అయితే ఏఐసిసి వర్గాల నుంచి వస్తున్న సమాచారం. సో దాంతో పా దాని దానికోసమనే మొన్న కేసీ వేణుగోపాల్ అట్లాగే సీఎం రేవంత్ రెడ్డి మిగతా మంత్రులు కూడా ముఖ్య నాయకులందరూ కూడా హైదరాబాద్లో సమావేశమయ్యారు. ఇరవై నాలుగు గంటల్లో లిస్టు వస్తుందని కేసీ కూడా చెప్పారు. కాకపోతే ఇరవై నాలుగు గంటలు గడిచినా కూడా ఇప్పటివరకైతే లిస్టు రిలీజ్ కాలేదు. సో ఈ రోజు సాయంత్రానికి కానీ రేపు మార్నింగ్ కానీ దీన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో దీంట్లో ఈ మూడు పేర్లు అయితే ఉండనున్నట్లుగా తెలిసినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా ఈ లిస్టును ఫైనల్ చేస్తుంది అనేది అయితే చూడాల్సింది. ఎందుకంటే ఖమ్మం చాలా హాట్ టాపిక్గా మారింది. ఇప్పుడు ముగ్గురు కూడా తమకు సంబంధించిన నేతలకే టికెట్ ఇప్పించుకోవాలనే ప్రయత్నాల్లో ఉన్నారు. ఎక్కడ కూడా ఎవరు కూడా తగ్గట్లేదు. సో కేసీ
ఇది తీసుకుందాం.
ఇది ఇన్వర్టర్ ఏసీ.
మీరు గ్యాంబ్లరా?
గ్యాంబ్లర్
జూదం ఆడతారు కదా.
నువ్వు జూదం ఆడతావా?
అరే అతను ఊరికే ఏదో అంటున్నాడు.
ఇంత ఖరీదైన ఏసీ కొని మీరు స్టెబిలైజర్ తీసుకోపోతే ఇది జూదం కాకపోతే మరేంటి?
కేవలం ఒకే ఒక ఫ్లక్చుయేషన్ మీ ఇన్వర్టర్ ఏసీ పార్ట్స్ ని డ్యామేజ్ చేయొచ్చు. దాన్ని వీగార్డ్ తో కాపాడుకోండి.
V-Guard, India's number one stabilizer.
అట్లాగే రేవంత్ రెడ్డి కూడా దీనిపైన ఇప్పటికే పలుసార్లు రివ్యూ కూడా నిర్వహించారు ఖమ్మంకు సంబంధించి ఎట్లా ఉంటుంది అనేది. అటు తుమ్మల నాగేశ్వరరావు కూడా తన తనయుడు తుమ్మల యుగంధర్కు ఇవ్వని పక్షంలో మాజీ మంత్రి మండవ వెంకటేశ్వర మండవ వెంకటేశ్వరరావు అయితే ఇక్కడ నుంచి బరిలో దింపాలనేది అయితే ట్రై చేశారు. సో దానికి సంబంధించి కూడా చర్చలు జరిగాయి. మండవ వస్తే ఇటు కమ్మ సామాజిక వర్గం నుంచి మద్దతు పెరుగుతుంది, దాంతోపాటుగా సీనియర్గా ఉన్నారు. సో ఇక్కడ ఫ్యామిలీ పాలిటిక్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటి కూడా చెక్ పెట్టినట్టుగా అవుతుంది అనేది అయితే వాళ్ళు భావించారు. కాకపోతే మళ్ళా మళ్ళీ మళ్ళీ రెండు రోజులు మూడు రోజుల్లోనే ఇదంతా కూడా చేంజ్ అయింది. మళ్ళీ ప్రసాద్ రెడ్డి వైపు పోయింది. దాంతోపాటుగా మరికొందరు పేర్లు కూడా కన్సిడరేషన్లో ఉన్నాయన్న ప్రచారం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ రెండు సీట్లు మొత్తం సీట్లన్నీ ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ ప్రకటించేసింది. ఆల్రెడీ సభలు కూడా స్టార్ట్ చేసింది. నిన్న నారాయణపేటలో మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన సభను పెట్టింది, అంతకుముందు చేవెళ్లలో సభను పెట్టింది. సో మొత్తం కూడా ఈ సభలు ప్రకటించిన సభలు నిర్వహిస్తున్న నేపథ్యంలోనే ఖమ్మం సీట్ తేలకపోవడంతో మిగతా రెండు పార్లమెంటు నియోజకవర్గాల సీట్లు కూడా తే తేలడం లేదు అనేది అయితే ప్రధానంగా చర్చ జరుగుతుంది.
Right
సో ఈ రోజు సాయంత్రానికి కానీ రేపు కానీ పక్కగా లిస్ట్ అవకా వచ్చే అవకాశం అయితే ఉంది. ఖమ్మం సీటుకు సంబంధించి అయితే స్టిల్ ఇంకా కన్ఫ్యూజన్ కొనసాగుతూనే ఉంది.
right, thank you Prabhakar.
Brought you by V-Guard.